హరీషు కిచెన్లో వంటబండ మీద నిలబడి పప్పుల డబ్బాలో కనబడుతున్న డబ్బుల్ని ఆశగా చూస్తూ ఉంటాడు. భవ్య కిచెన్ గుమ్మం దగ్గర నిలబడి అయోమయంగా చూస్తూ ఉంటుంది.
అన్నయ్య, ఎవరు రావట్లేదు. ఆ పప్పుల డబ్బాలో నుంచి డబ్బులు తీసుకో, మళ్ళీ ఎవరైనా వస్తే మనం దొరికిపోతాం. సరే చెల్లి, ఇప్పుడే తీసుకుంటాను. నువ్వు మాత్రం దిక్కులను గమనిస్తా ఉండు. అలాగే అన్నయ్య
అని చెప్పి దిక్కులు చూస్తూ ఉండగా హరీషు డబ్బుల్ని తీసుకుని భవ్య దగ్గరికి వచ్చాడు. భవ్యకి ఆ డబ్బుల్ని చూపిస్తాడు. భవ్య సంతోషపడుతుంది.
పదన్నయ్య, ఇక్కడ మనం ఎక్కువసేపు ఉండకూడదు. ఉంటే మన మీద అనుమానం వస్తుంది. అప్పుడు మనకి డబ్బులు కనబడకుండా దొరకకుండా ఇంట్లో వాళ్ళంతా జాగ్రత్త పడతారు. అవును చెల్లి, పద పద.
అని హరీషు భవ్యలు మాట్లాడుకొని ఆ డబ్బుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొంత సమయం తరువాత anamika కిచెన్లోకొచ్చి వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే రమేషు హాల్లోకొస్తాడు. anamika, anamika అని తన భార్య anamika ని పిలుస్తాడు. కిచెన్లో ఉన్న anamika తన భర్త పిలుపు విని హాల్లో ఉన్న రమేష్ దగ్గరికి వస్తుంది.
ఏంటండి పిలిచారు?
నిన్న నీకు డబ్బులిచ్చాను కదా, వాటిని తీసుకురా. నేను సాయంత్రం వచ్చేటప్పుడు సరుకులు తీసుకొస్తాను
అంతకంటే భాగ్యమా? ఉండండి, ఇప్పుడే తీసుకొస్తాను
అని చెప్పి anamika హాల్లో నుంచి కిచెన్లోకి వస్తుంది. పప్పుల డబ్బాల్ని చూస్తుంది. కాని ఏ డబ్బాలోనూ డబ్బులు కనిపించవు. దాంతో anamika తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఇదేంటబ్బా, ఎప్పుడు లేంది ఇంట్లో డబ్బులు ఇలా మాయమైపోయాయి. ఎవరిని అడిగినా నొచ్చుకుంటారు. ముందు ఆయనకి ఏదో ఒకటి చెప్పి పంపించేస్తాను, ఆ తర్వాత ఈ డబ్బుల గురించి ఆలోచిస్తాను
అని అనుకుంటూ anamika హాల్లోకి వస్తుంది. ఖాళీ చేతులతో వచ్చిన anamika ని చూసి, ఏంటనామిక, డబ్బులు తీసుకొని రమ్మని కదా చెప్పాను, ఖాళీ చేతులతో వచ్చావు, డబ్బులేవి?
ఉన్నాయండి, కిచెన్లోకి వెళ్ళాక గుర్తొచ్చింది. మీరు రాత్రి చెప్పారు కదా ఆఫీసులో ఈరోజు వర్క్ ఎక్కువగా ఉంటుందని.
అవును చెప్పాను, అయితే ఏంటి
ఏం లేదండి, మీరొచ్చేసరికి ఆలస్యమైపోతుంది కదా. సాయంత్రం నేను అత్తయ్య వెళ్ళి హోటల్కి వెళ్ళేటప్పుడో వచ్చేటప్పుడో సరుకులు తెచ్చుకుంటాం, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి
అని anamika చెప్పింది. రమేష్ అది నిజమే కదా అనుకుని అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
పప్పుల డబ్బాలో పెట్టిన డబ్బులు ఏమైనట్టు
అని ఆలోచన చేస్తూ ఉండగా అప్పుడే అక్కడికి మామయ్య ప్రసాద్ వస్తాడు. కోళ్ళ, నేను హోటల్కి వెళ్తున్నాను, మీ అత్తయ్యకి ఏమన్నా చెప్పాలా
ఇంకా ఇంటి పని వంట పని అవ్వలేదు మావయ్య, అయ్యాకొస్తానని అత్తయ్యకి చెప్పండి
అలాగే కోళ్ళ అని చెప్పి ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక టౌన్ సెంటర్లో ఉన్న హోటల్ కౌంటర్ మీద శారద దిగులుగా కూర్చొని ఉంటుంది. ఒక టేబుల్ దగ్గర వంటవాడు, పనావిడ, సప్లై బాయ్ ఏదో పోగొట్టుకున్నట్టుగా ముఖాలు పెట్టి కూర్చొని ఉంటారు. వాళ్ళని చూసిన శారద,
హోటల్ నడవట్లేదు కదా, జీతాలు ఇవ్వడం కష్టం అవుతుందని పనిలో నుంచి తీసేస్తారేమన్న దిగులు వాళ్ళ ముఖాల్లో కనబడుతుంది. నాకేమో తీసేసే మార్గం తప్ప ఇంకో దారి కనిపించట్లేదు. హోటల్ నడిపించే ఆలోచన కూడా లేదు. ఇట్టా నడిపించే ధైర్యమూ లేదు
అని అనుకుంటూ ఉండ ప్రసాద్ వస్తాడు. అది చూసి పనివాళ్లు లేచి నిలబడతారు, దండాలు పెడతారు. ప్రసాద్ నవ్వుతూ, ఆ కూర్చోండి బాబుగారు, నేనిట్ట అడుగుతున్నానని తప్పుగా అనుకోబాకండయ్యా. ఏంటి? అయ్యా, మమ్మల్ని పనిలో నుంచి తీసేస్తున్నారా బాబు? అవును వంటాయనా, రాబడి లేదుగా. రాబడి లేని హోటల్ని ఎంతకాలమని నడిపించమంటారు మీరే చెప్పండి. కానీ బాబుగారు, మేం మిమ్మల్నే నమ్ముకొని బతుకుతున్నామయ్యా. మాకింకో దారి చూపించే బాధ్యత కూడా మీదే బాబు. తప్పకుండా, ఇప్పుడు అందరైతే లోపలికి వెళ్ళి కూర్చోండి అని చెప్పగానే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రసాద్ మాటలు విన్నాక శారద ఇలా అంటుంది.
వాళ్ళ బాధ్యత మనం తీసుకోవడం ఏంటండి? పనిలో నుంచి తీసేస్తే వాళ్లే ఇంకోచోట పని చూసుకుంటారు, మాట్లాడుకుంటారు.
మన దగ్గరున్నంత వరకే మన బాధ్యత శారద అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఏమాత్రం సంపాదన లేని హోటల్ని మూసెయ్యాలి అనే నిర్ణయానికి వచ్చారు. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున శారద బెడ్రూంలో హరీష్ ఉంటాడు. గుమ్మం దగ్గర భవ్య నిలబడి అటు ఇటు చూస్తూ ఉంటుంది.
చెల్లి, నానమ్మ తాతయ్య ఎవరైనా వస్తున్నారా? లేదన్నయ్యా, ముందుగా మనం వచ్చిన పనేంటో చూడు. నానమ్మ డబ్బుల్ని పరుపు కింద పెట్టడం నువ్వు చూసావా? నేను చూశానన్నయ్యా, ఒకసారి నువ్వు కూడా చూడు, డబ్బులు కనిపిస్తాయి. ఆలస్యం చేయకుండా ఆ డబ్బులు తీసుకుని వచ్చేయ్. అలాగే చెల్లి
అని చెప్పి బెడ్ దగ్గరికి వస్తాడు. భవ్యేమో అటు ఇటు చూస్తూ ఉంటుంది. హరీష్ ఆ డబ్బుల్ని తీసుకుని భవ్య దగ్గరికి వస్తాడు.
అన్నయ్య, పరుపు కిందున్న డబ్బులు మొత్తం తీసుకున్నావు కదా? తీసుకున్నాను చెల్లి, ఇంకో వారం రోజుల వరకు మనకి సరిపోతాయి, పదా
అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఒక్క క్షణం తరువాత శారద పరుపు దగ్గరికి వస్తుంది. డబ్బుల కోసం చూస్తుంది. కానీ డబ్బులు కనిపించవు. కంగారు పడుతుంది శారద.
కోళ్ళా anamika
అని పిలవగానే anamika అక్కడికొస్తుంది.
ఏమైందత్తయ్య? కోళ్ళ, నిన్న హోటల్ నుండి తెచ్చిన డబ్బుల్ని బెడ్ కింద పెట్టాను. ఇప్పుడు చూస్తేనేం డబ్బులు కనిపించట్లా. నువ్వేమైనా తీసావా
అని అత్తగారు శారద మాటలు విన్న కోడలు anamika తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఇదేంటి, ఎప్పుడూ లేంది కొత్తగా ఇంట్లో డబ్బులన్నీ మాయమైపోతున్నాయి. డబ్బులకేమైనా కొత్తగా రెక్కలొచ్చాయా ఏంటి? ఈ డబ్బులు కాలేంటో నేనే కనిపెట్టాలి
అని అనుకుంటూ ఉండగా కోడలు మౌనంగా ఉండటం అత్తగారు గమనించి ఇలా అంటుంది.
ఏంటి కోళ్ళ, డబ్బుల గురించి అడుగుతా ఉంటే ఏం మాట్లాడకుండా కొట్టిన పిండిలా అట్టా ఉండిపోయావేంటి? అదేం లేదత్తయ్య, ఆ డబ్బుల్ని నేనే తీశాను. క్షమించండి అత్తయ్య, మీకు చెప్పడం నేను మర్చిపోయాను
అని anamika చెప్పిన మాటలకు శారద ఊపిరి పీల్చుకుంటుంది.
క్షమాపణలెందుకే, నువ్వు సంపాదించే డబ్బు నువ్వు తీసుకోవడంలో తప్పే ఉందే. అయినా నువ్వు ఇంటి ఖర్చుల కోసమేగా డబ్బులు వాడతావు. సర్లే, నేను రెడీ అయ్యొత్తాను, మనం హోటల్కి వెళ్దాం
అంటూ అత్తగారు శారద వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. anamika మాయమవుతున్న డబ్బుల గురించే ఆలోచిస్తూ ఉంటుంది.
మావయ్య మా ఆయన ఉదయం వెళ్తే సాయంత్రం వరకు రారు. అత్తయ్య నాతోనే ఉంటారు. ఇక ఉన్నది పిల్లలు మాత్రమే. ఈ డబ్బులు పిల్లలే తీస్తున్నారని అర్థమైంది, కానీ అసలు ఇప్పుడు ఆ పిల్లల్ని ఎలా పట్టుకోవాలి
అని హాల్లో టీవీ చూస్తున్న పిల్లల్ని ఏమీ పట్టించుకోనట్టుగా టీవీ టేబుల్ దగ్గర కొంత డబ్బును పెడుతుంది. అది చూసిన పిల్లలు చూసి చూడనట్టుగా టీవీనే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి అత్తగారు శారద వచ్చింది.
కోళ్ళ, నేను రెడీ అయ్యాను, వెళ్దామా హోటల్కి? ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. వెళ్దాం అత్తయ్య, నేను కూడా మీకోసమే చూస్తున్నాను. పిల్లలు బయట ఎండలు మండిపోతున్నాయి, బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఆడుకోవాలి.
సరే మమ్మీ
అని చెప్పగానే అత్తాకోడళ్ళు ఇంట్లో నుండి బయటకొస్తారు. బయటకొచ్చాక anamika అత్తగారికి హోటల్ తాళాలిస్తూ
అత్తయ్య, మీరు హోటల్కి వెళ్ళండి, నాకు చిన్న పనుంది, చూసుకొని వచ్చేస్తాను
అని చెప్పగానే శారద ఏమీ మాట్లాడకుండా సరేనంటూ కోడలి చేతిలో ఉన్న హోటల్ తాళాలు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika కిటికీ దగ్గరికొచ్చి పిల్లలిద్దరినీ గమనిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఎవ్వరూ లేరని అనుకున్న పిల్లలు హరీషు, భవ్య ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
చెల్లి, ఈరోజు మనం అండర్ వాటర్ ఫిష్ టన్నెల్లోకి వెళ్ళడానికి డబ్బులు దొరికాయి, వెళ్దాం పద చెల్లి. అలాగే అన్నయ్య, అమ్మ వాళ్ళొచ్చేలోపు మనం ఇంటికొచ్చేద్దాము
అనుకుంటూ అన్నా చెల్లెళ్ళు ఆ డబ్బులు తీసుకుని ఇంట్లో నుంచి బయలుదేరి అండర్ వాటర్ ఫిష్ టన్నెల్కి వెళ్తారు. anamika వాళ్ళకి తెలియకుండా వాళ్ళ వెనకాలే వచ్చింది. అక్కడ పిల్లలు హరీషు, భవ్యలు అనామికాని చూస్తారు.
పిల్లలు భయపడకండి, ఇంట్లో నుంచి డబ్బులు దొంగతనం చేసి రోజు ఈ ఫిష్ టన్నెల్కి చూడ్డానికి వస్తున్నారా?
రోజు వస్తున్నా, కానీ ఫిష్లని చూడ్డానికి కాదు. summer కదా, బయట ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఈ టన్నెల్లో ఉన్నంత వరకు చల్లగా ఉంటుంది. అందుకే రోజు వచ్చి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటున్నామమ్మా
అని చెప్పగానే అప్పుడు anamika ఆ టన్నెల్ని జాగ్రత్తగా గమనిస్తుంది. అక్కడ నిజంగానే చల్లగా ఉంటుంది. చాలామంది వస్తూ ఉంటారు. అప్పుడే అనామికాకి ఒక చురుకైన ఆలోచన వస్తుంది. అదేంటంటే అండర్ వాటర్ హోటల్ పెట్టాలి అనే ఆలోచన
పిల్లలు సాయంత్రం ఇంటికొచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి
అని చెప్పి anamika అక్కడి నుంచి బయలుదేరి హోటల్ దగ్గరికి వస్తుంది.
తనకు వచ్చిన ఆలోచన గురించి అత్తగారు శారదకి చెప్తుంది. శారద ఎంతో మురిసిపోతుంది.
వారేవా కోళ్ళ, అండర్ వాటర్ హోటలా, బాగుంది నీ ఆలోచన. ఇక ఆలస్యం చేయకుండా అందుకేమేం కావాలో అన్నీ చూడు. సరే అత్తయ్య, నేను వెళ్ళి అండర్ వాటర్ హోటల్ పని మీద ఉంటాను
అని చెప్పి అక్కడి నుంచి anamika బయలుదేరుతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున anamika అండర్ వాటర్ హోటల్ని అత్తగారు శారద చేత ఓపెన్ చేయిస్తుంది. ఇక అప్పటి నుంచి హోటల్ వ్యాపారం అద్భుతంగా సాగుతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. వీధిలో శారద కుంకుమ భరిణ పట్టుకొని ముందు నడుస్తుంటే తన భర్త ప్రసాదు కొబ్బరికాయలున్న తోపుడు బండిని దోసుకుంటూ శారద వెనకాలే వెళ్తూ, ఏమోయ్ శారదా అని పిలుస్తుంటే ముందుకు శారద నడుస్తూనే,
తమరి పిలుపు వినబడింది, ఏంటో చెప్పండి.
అలా నడవడం ఆపి ఇలా నా దగ్గరికి రావే ఓసారి.
ఏంటో నడుస్తానే చెప్పండి.
నువ్వు కుంకుమభరిని పట్టుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టడం, నేనిట్టని వెనకాలే కొబ్బరికాయలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఇవ్వటం, ఇది అవసరమా శారదా?
అవసరమేనండి.
ఎట్టా శారదా?
ఎలా ఎందుకు అనే మీ సందేహాలకి నేను సమాధానం చెప్పడం కంటే మీకే నేనేం చేస్తానో కల్లారా చూపిస్తాను, పదండి.
ఏం చూపిస్తావో ఏమో శారదా, మొన్నటి ఎన్నికల్లో అధికార పార్టీ నుంచి నిలబెట్టావు. నాకిష్టం లేకపోయినా నాతో చిన్న పిల్లలకి కూడా గడిగిపించావు, పశువులకి స్నానం చేపించావు. ఇప్పుడేదో చూపిస్తానంటున్నావు. ఏమిటో శారదా, ఇదంతా నాకేం అర్థం కావటంలా.
నేను చెప్పినట్టు చెయ్యండి ముందు, అప్పుడు అంతా మీకే అర్థమయ్యిద్ది.
మొన్న ఓట్ల కోసం వెళ్ళినప్పుడు చేశాను కదా శారదా, మళ్ళీ ఇప్పుడేం చెయ్యాలి? అప్పుడు చేసింది సరిపోలేదా?
మొన్న మనం చేసింది ఓట్ల కోసం అండి. ఈరోజు ఇప్పుడు మనం చేసేది రేపటి ఎన్నికల ఫలితాల కోసం. ప్రతి ఒక్కరూ మనం గెలవాలని మనసారా వేడుకొని మనం ఇచ్చే కొబ్బరికాయ కొడితే చాలు, మనకెంతో మంచి జరుగుతుంది. ఖచ్చితంగా మీరే గెలుస్తారండి.
ఏమో శారదా, నీ నమ్మకమే నిన్ను కాపాడాలి.
కాపాడిద్దండి. ప్రతి ఒక్క ఇంటికి మొన్న వెళ్ళింది ఈరోజు వెళ్తుంది వాళ్ళ కోసం కాదండి, మన కోసం. మనం ఎన్నికల్లో గెలవడం కోసం వెళ్తున్నాం.
నువ్వు బొట్టు పెట్టడమేంటో, నేను కొబ్బరికాయ ఇవ్వటమేంటో అంతా గందరగోళంగా ఉంది.
ఆ గందరగోళంలో నుంచే మీ గెలుపు అరుపులు వినబడతాయి. పదండి, ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి బొట్టు పెడదాం. కొబ్బరికాయలు ఇచ్చి మీరు గెలవాలని కోరుకుంటూ ఈ కొబ్బరికాయని కొట్టమని చెబుదాం, పదండి.
అని శారద సావిత్రి ఇంటి దగ్గర ఆగింది. ప్రసాద్ కూడా సావిత్రి ఇంటికొచ్చి తోపుడు బండిని ఆపాడు.
సావిత్రక్క, ఓ సావిత్రక్క, ఇంట్లో ఉన్నావా?
అని గట్టిగా పిలుస్తుంది. సావిత్రి ఇంట్లో నుంచొచ్చి శారదని చూస్తుంది.
ఏమిటే శారదా, మీ ఆయన్ని తీసుకుని ఇట్టాగొచ్చావు?
అని సావిత్రి అడగ్గానే శారద ఏమీ మాట్లాడకుండా బొట్టు పెట్టింది. ప్రసాద్ ఒక కొబ్బరికాయని కవర్లో పెట్టి ఇస్తాడు.
సావిత్రక్క, ఈ కొబ్బరికాయ తీసుకెళ్ళి ఇంట్లో దేవుడి ముందు కొట్టి రేపొచ్చే ఎన్నికల ఫలితాల్లో మా ఆయన గెలవాలని కోరుకో అక్క. ఏమిటే శారదా ఇది, ఇంతకు ముందే నీ కోడలు anamika వచ్చింది. 1000 రూపాయల చీర ఓ జాకెట్ ముక్క పెట్టి తన భర్త రమేష్ గెలిచేలా కోరుకోమని చెప్పెళ్ళింది శారదా. ఇంతలోపే నువ్వొచ్చావేంటి?
అని సావిత్రి చెప్పగానే శారదా ప్రసాదులు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
నువ్వేమో 30 రూపాయల కొబ్బరికాయలు చేతిలో పెట్టి మీ ఆయన గెలిచేలా వేడుకోమని చెబుతున్నావు. అసలు ఈ రెండిటిలో ఏది న్యాయమో నువ్వే చెప్పవే
అని సావిత్రి అడగ్గానే శారద ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద వెనకాలే ప్రసాద్ కూడా నడుస్తూ కొబ్బరికాయల బండిని తోసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అత్తగారు శారద తన భర్త ప్రసాద్తో కలిసి బొట్టు పెట్టి కొబ్బరికాయలు పంచుతుంటే పక్కవాడలో కోడలు anamika తన భర్త రమేష్ నెత్తిన పెట్టుకుని మోస్తున్న బట్టల మూటలో నుంచి చీరలు, జాకెట్ ముక్కలు తీసి పంచుతూ
మొన్న జరిగిన ఎన్నికల్లో మా ఆయన గెలవాలని మనసారా మీ దేవుళ్ళని వేడుకోండి. అందుకే మా తరపున మేమిచ్చే ఈ చిన్న కానుక
అని చెబుతూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇటుపక్క శారద కొబ్బరికాయల్ని పంచుతూ ఉంటుంది. అటు కోడలు anamika చీరలు పంచుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత అత్తాకోడళ్ళు తండ్రి కొడుకులు సుజాత ఇంటి దగ్గర కలుసుకున్నారు. తన ఇంటికొచ్చిన అత్తాకోడళ్ళు శారద అనామికలని, తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లని చూస్తుంది. వాళ్ళు తీసుకొచ్చిన వాటిని చూస్తుంది.
ఏమిటి అందరూ కలిసి నా ఇంటికొచ్చారు? యావే సుజాత, నువ్వు మొన్న ఓటు ఎవరికేశావే? నువ్వేం చెప్పాలనుకున్నా బాగా ఆలోచించుకుని చెప్పు సుజాత పిన్ని
అని anamika అనగానే సుజాత కంగారు పడింది. బిక్కముఖంతో తనలో తాను,
వామ్మో, ఒక పక్క శారదనే మొసలి మొసలి, మరోపక్క anamika అనే యంగ్ టైగర్ పిల్ల. శారదా వదినతో అన్నయ్యకే వేసాను వదినా అని చెప్తే anamika పులిలాగా నా మీద విరుచుకు పడుతుంది. అదే అనామికను చూస్తూ అల్లుడు గారికి వేసానని చెప్తే శారద మొసలికి కోపం వస్తుంది. డైరెక్ట్గా నా పీక పట్టుకుంటుంది. ఇక్కడే నేను సమయస్ఫూర్తిని పాటించాలి. అప్పుడే దేవికి బలి కాకుండా ఉంటాను, ప్రాణాలతో ఉంటాను
అని అనుకుంటూ ఉండగా శారద కొంచెం గట్టిగా
చెప్పవేంటే సుజాత, నువ్వు మన ఓటు ఎవరికేసావని అడుగుతుంటే ఏం చెప్పకుండా అట్టా ఉంటావేంటి? చెప్పు పిన్ని, నువ్వు ఓటు ఎవరికి వేశావు?
అది దైవరహస్యం. ఇంతకీ మీరొచ్చిన విషయం ఏం చెప్పలేదు
అని సుజాత అడగ్గానే అత్తగారు శారద కొబ్బరికాయను సుజాత చేతిలో పెడుతుంది.
ఈ కొబ్బరికాయని తీసుకెళ్ళి మీ ఇంట్లో దేవుడి దగ్గర కొట్టి మీ అన్నయ్య ప్రసాదే గెలవాలని కోరుకో సుజాత. అదే నోటితో మా ఆయన కూడా గెలవాలని కోరుకో పిన్ని. నీకు ఈ పట్టు చీరతో పాటు మరొక పట్టు చీర కూడా ఇస్తాను
అని anamika అంటుంది. శారద ఏమైనా తక్కువ తినిందా? శారద మరో మాట అంటుంది, anamika ఇంకో మాట. అలా అత్తాకోడళ్ళు పోటాపోటీగా సుజాత మీద వరాలు కురిపిస్తూ ఉంటారు. అలా అత్తాకోడలికి ఆ రోజంతా గడిచిపోతుంది. ఇక ఆ రోజు రాత్రి ఎవరింట్లో వాళ్ళుంటారు. రమేష్ ఆలోచనగా ఉండటం చూసిన anamika ఇలా అంటుంది.
ఏమండి, ఏంటండి దీర్ఘంగా ఆలోచన చేస్తున్నారు?
రేపు ఎన్నికల ఫలితాలు వస్తాయి కదా, మా నాన్న గెలవాలనుకుంటున్నాను.
అదేంటండి, మావయ్య గనక గెలిస్తే అత్తయ్య కూడా గెలుస్తున్నట్టే. నన్ను అప్పుడు హేళన చేస్తుంది కదా.
anamika, మా అమ్మ పెద్దావిడ, పైగా నీకు అత్తగారు. ఒక మాట అన్నప్పుడు ఓర్చుకోవాలి, ఒక దెబ్బ కొట్టినప్పుడు తట్టుకోవాలి. అంతేకాని ఇలా సాధింపు మాత్రం ఉండకూడదు anamika అని రమేష్ అనగానే anamika మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శారద ఇంట్లో బెడ్ మీద ప్రసాద్ కూర్చుని ఉన్నాడు.
యావండి, రేపొచ్చే ఫలితాల గురించి మీకు కంగారుగా ఉందా? టెన్షన్ పడతా ఉన్నారేంటి?
కంగారుగా ఏమి లేదులే శారద, కొడుకు గెలిస్తే బావుంటుంది.
అందుకు నేనట్టా ఒప్పుకుంటానండి. కొడుకు గనక గెలిస్తే అప్పుడు కోడలు కూడా గెలిచినట్టే. అప్పుడు కోడలకి ఇంకా అహంకారం పెరిగిపోద్ది. ఇప్పుడు ఒకే ఊరు వేర్వేరు ఇల్లు అయ్యాయి, అప్పుడు ఏమో వేర్వేరు ఊర్లు కూడా అవుతాయి.
అదంతా నాకు తెలియదు శారద. కొడుకేమో యువకుడు, మంచి చెడుల గురించి ఆలోచన అవగాహన ఉన్నోడు. కొడుకు గెలిస్తే ఆ నియోజకవర్గానికి మంచి జరుగుద్ది అని చెప్పగానే శారద మౌనంగా బెడ్ మీద పడుకుంటుంది. మరుసటి రోజు ఎన్నికల ఫలితాలొచ్చే రోజు అత్తగారు శారద కౌంటింగ్ హాల్ దగ్గరికి కొబ్బరికాయలున్న తోపుడు బండిని తీసుకుని వచ్చింది. ఇక కోడలు anamika ఒక గంప నిండుగా అరటిపళ్ళు పట్టుకొచ్చింది. బాగా వినపడాలని పోలుకు కట్టిన మైక్ దగ్గర అత్తాకోడళ్ళు తమ భర్తలతో నిలబడతారు. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి అధికార పార్టీ అభ్యర్థి ప్రసాద్ లీడింగ్లో ఉన్నారు అని చెప్పగానే శారద సంతోషపడుతూ చప్పట్లు కొడుతుంది.
మీరు గెలుస్తారని నేను చెప్పాను కదా, చూసారా, మీరే లీడ్లో ఉన్నారు
అంటూ కోడలు అనామికని చూసింది. anamika అదోలా చూస్తూ ఉంటుంది.
ఎవ్వరి దిష్టి మీకు తగలకుండా దిష్టి అంతా పోవాలండి
అంటూ తన భర్త ప్రసాద్కి దిష్టి తీస్తుంది శారద. anamika కోపంగా శారదని చూస్తుంది. సెకండ్ రౌండ్ ముగిసేసరికి రూరల్ పార్టీ అభ్యర్థి రమేష్ లీడింగ్లో ఉన్నాడు అని చెప్పగానే anamika సంతోషపడుతుంది. ఈసారి తను తీసుకొచ్చిన అరటిపళ్ళని అందరికీ పంచుతుంది. అది చూసి శారద ముఖం తిప్పుకుంటుంది. మూడవ రౌండ్ ముగిసేసరికి ప్రసాదు రమేష్ కంటే లీడింగ్లో ఉన్నారు అని చెప్పగానే ఈసారి శారద తను తీసుకొచ్చిన కొబ్బరికాయల్ని కింద కొడుతూ ఉంటుంది. అలా అత్తాకోడలు కొట్టుకుంటూ తమ భర్తల గెలుపు కోసం వేడుకుంటూ ఉంటారు.
దేవుడా, ఓ మంచి దేవుడా, ఎన్నికల్లో మా కొడుకు గెలిపిస్తే నా కోడలు గుండు కొట్టిస్తాను దేవుడా
అని శారద వేడుకుంటుంది. అంతే, anamika తుమ్ముతుంది. అత్తగారు శారద నవ్వుతూ ఉంటుంది.
ఎలాగైనా మా ఆయనే గెలిచేలా చూడు తండ్రి. మా ఆయన గెలిస్తే మా అత్తయ్య తలనీలాలిస్తారు
అని చెప్పి anamika వేడుకుంటుంది. కొంత సమయం తర్వాత తండ్రి కొడుకులు గెలిచినట్టు ప్రసాద్ గారు గెలిచారు, అలాగే రమేష్ గారు కూడా గెలిచారు, వాళ్ళిద్దరికీ అభినందనలు అని చెప్పి ఆఫ్ అవుతుంది మైక్ అనౌన్స్మెంట్. ఇక పోల్ దగ్గర ఉన్న అత్తాకోడలకి అప్పుడు ఎన్నికల్లో తండ్రి కొడుకులు వేరువేరు చోట్లలో పోటీ చేసిన విషయం గుర్తుకొస్తుంది.
ఇదేంటే కోళ్ళ, మనం ఎంత చిన్న విషయాన్ని ఎట్టా మర్చిపోయాం? నాకు కూడా ఈ విషయం అర్థం కావడం లేదు అత్తయ్య. మొత్తం మీద ఆయన కొడుకిద్దరు గెలిచారు. మనకు కావాల్సింది ఇదే కోళ్ళ. అంతే కదా అత్తయ్య. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, ఇద్దరూ గెలిచారు.
అని anamika తీసుకొచ్చిన అరటిపళ్ళని అందరికీ పంచుతుంది. తమ భర్తలు గెలిచినందుకు అత్తాకోడళ్ళు సంతోషపడుతూ ఇంటికి వెళ్తారు.